అసలు ఎక్కడి నుంచి వచ్చారో చెప్పండి. సినిమా ఎలా ఉంటుందో ఒక మాట.
ఏం చెప్పాలి?
సినిమా ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
బావుంటదనుకుంటున్నా.
ఆ, బాగుంటుందని మీరు అనుకుంటారు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అని మీరు?
ఆ! ఫ్యాన్సే.
అంటే నిన్న డ్యాన్స్ సాంగ్స్ రిలీజ్ అయినాయి కదా, ఏ సాంగ్ బాగా హైలైట్గా అనిపించింది మీకు? శ్రీలీల గారి సాంగా, సో రష్మి గారిదా?
సాంగ్. ఆ! రష్మికదే అనిపిచ్చింది.
రష్మికదా అనిపించిందా? అంటే డ్యాన్స్ ఎవరు బాగా చేశారు ఇద్దరిలో?
ఇంకా శ్రీలీలది పెద్దగా సాంగ్ ఫుల్ రిలీజ్ అవ్వలేదు కదా! మనం చూసాక గాని చెప్పలేము.
అవలేదు అవలేదు, చెప్పలేము.
ప్రెజెంట్ అయితే ఇద్దరిది డాన్స్ వైస్ ఇద్దరు మంచి ప్రూవ్డ్ యాక్టర్సే.
ఆ,
సో, ఇద్దరిది బానే ఉంటుందనుకుంటున్నా.
రికార్డ్స్ అయ్యి తుడిచిపెట్టుకుపోతాయి అనుకుంటున్నారు అసలు అంటే?
ఆ! మొత్తం అన్నీ అనుకుంటున్నాను.
ఆ, అన్నీ అనుకుంటున్నారా? ఓకే అండి, thank you. ఎక్కడి నుంచి వచ్చారో చెప్పండి. ఏ చెప్ప ఏ- ఎక్కడి నుంచి వచ్చారో చెప్పండి చాలు.
దిల్సుఖ్నగర్.
దిల్సుఖ్ నగరా? ఫ్యాన్స్ నుంచి పాసలు ఎప్పుడు వచ్చినాయి?
ఇందాక ఫ్రెండ్ తీసుకొచ్చాడు.
అవునా? ఫీలింగ్ సాంగ్ ఎలా ఉంది?
ఇచ్చి పడేసింది.
ఆ స్టెప్ స్టెప్పులు
ఫీలింగ్ చూడంగానే ఫీలింగ్స్ వచ్చాయి మాకు కూడా.
స్టెప్పులు ఎలా ఉన్నాయి? రష్మి గారు బాగా చేశారా, అల్లు అర్జున్ గారా?
ఇక బన్నీ మీరు అది అడగద్దు. బన్నీ గురించి నువ్వు స్టెప్పుల గురించి వేరే రష్మిక అతను పోలి పోల్చద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవునా? ఆ.
ఒకటే ఈ టికెట్ని తీసి అక్కడ పోస్టర్ మీద వేయాలన్నది, కానీ ఇది ఉండకపోతే లోపలికి పంపారని నేను సైలెంట్ ఉన్నా.
అంతేనా?
అంతే అంతే అంతే.
చించేద్దాం అనుకున్నారా అసలు? శ్రీలీల గారి సాంగ్ ఎలా ఉంది?
దా.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఘట్కేసర్ లో ఆ, ఘట్కేసర్.
ఆ, లోకలేనా? ఘట్కేసర్ నుంచేనా? ఎంతమంది వచ్చారు?
ఒక పది మంది వచ్చాం.
పది మంది వచ్చారా? ఏంటి సినిమా ఎలా ఉంటుంది అనుకుంటున్నారు ఈ హడావుడి ఏది చూస్తుంటే?
నేషనల్ కదా, ఇంటర్నేషనల్.
ఇంటర్నేషనల్ అనా? అండ్ సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ అన్నీ కంపేర్ టు పుష్ప వన్ మంచిగా ఉన్నాయి ఇప్పుడు.
అవునా? ఇప్పుడు దాకా రిలీజ్ అయిన సాంగ్లో మీకు బాగా నచ్చిన సాంగ్ అంటే ఏం చెప్తారు?
కిసిక్.
కిసిక్కేనా? అది డ్యాన్స్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు శ్రీలీల గారు, అల్లు అర్జున్ గారు డ్యాన్స్?
నిన్నొచ్చిన సాంగ్ మాత్రం కేక, ఇంకా థియేటర్లో దద్దరిల్లిపోతుంది, ఇంకా మామూలుగా ఉండదు.
అసలు శ్రీలీల సాంగ్లో చాలా వరకు చూపించలేదు అసలు, ఈ నిన్న చూపించినట్టుగా కూడా.
అర్థం కాదు.
అంటే శ్రీలీల స్టెప్స్ అవి చూపించలేదు పెద్దగా.
ఆ, అది ఇంకా లిరికల్ వీడియో కదా, వస్తుంది ఇంకా.
దాన్ని కొంచెం ఇంకా స్టెప్స్ అవి చూపించలేదు, మొత్తం థియేటర్లోనే ఉంటుంది.
అసలు అసలైంది అసలైంది మొత్తం థియేటర్లోనే. ఎప్పుడు లేదు బొమ్మ అప్పుడే దద్దరిల్లు.
రికార్డులు ఎలాంటి బద్దలు కొడుతుందని అనుకోవచ్చు.
ఆల్రెడీ ఆల్రెడీ థియే నాన్ థియేటికల్ రైట్స్ వచ్చేసినాయి.
ఉమ్.
థియేటికల్ రైట్స్ ఒక్క జస్ట్ పాజిటివ్ టాక్ వస్తే two thousand one hundred crores easy.
ఆ, ఈ ఇప్పుడు కొంతమంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మధ్య, అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ మధ్య ఆ, అవి ఏమైనా ఉన్నాయి అసలు?
అవి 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 వద్దు, అవి వద్దులేండి. ఎందుకంటే మనం మనం ఎంత తిట్టుకున్నా సరే వాళ్ళు వాళ్ళు మంచిగా ఉంటారు.
అవును.
మనం ఎంత బయట తిట్టుకున్నా సరే పీక్ అంటాము.
ఆ. అంటే అలాంటి వాళ్ళకి మీరు ఏం మెసేజ్ ఇస్తారు? అంటే అలాంటి రూమర్స్ సృష్టించే వాళ్ళకి మీరు ఏమంటారు?
ఏం బ్రో, అందరు మన వాళ్ళే, టీఎఫ్ఐ ఫ్యాన్స్ అందరం కలిసి చూసుకుందాం, అందరం సుదర్శన్కి రండి, ఎంజాయ్ చేద్దాం అంతే, ఏం లేదు ఇంకా.
ఆ, ఓకే ఓకే అయితే
ఏ ఒక్క నిమిషం, మా టీఎఫ్ఐ మాట్లాడు.
మీరే మాట్లాడాలి.
టిఎఫ్ఐ మిత్రుడు, టిఎఫ్ఐ మిత్రుడు.
ఆ, ఏంటి? అవునా? అవునా? ఆ, చెప్పండి అయితే ఎలా అనిపించింది మీకు సాంగ్స్ అయ్యి?
బాగానే అనిపిస్తుంది అండి.
ఈ రికార్డులు ఎలాంటివి బద్దలు కొడతా అనుకుంటున్నారు?
First day three hundred plus అనుకుంటున్నారు అందరూ.
ఆ,
మేబీ అదే అయి ఉండొచ్చు.
నిన్నటి సాంగ్ రిలీజ్ ఫీలింగ్స్ సాంగ్, అది డ్యాన్స్ ఎరక్కొట్టేశారు శేఖర్ గారు.
ఆ, అవును.
ఇద్దరులో అల్లు అర్జున్ గారు రష్మి గారిలో ఎవరు బాగా చేశారంటే మీకు ఎవరు నచ్చింది?
ఆ, ఇ- ఇది అంటే ఒకరు అందాలతో ఆకట్టుకుంటే ఇంకోటి డాన్స్తో ఆట ఆకట్టుకుంటారు.
అవునా? ఏంటి డ్యాన్స్ ఎలా ఉంది అసలు?
ఆ డాన్స్ బాగుందండి.
అల్లు అర్జున్ గారిని మళ్ళీ గుర్తు చేసిందా ఒక రకంగానే ఆ, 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 ఎరకొచ్చారంటారు డాన్స్ అంటే సినిమా ఎలాంటి రికార్డులు బదులు కొట్టచ్చు
ఆ, ఆ వింటేజ్ దేశముదురు సాంగ్ అట్టంటాడు ఇట్టంటాడు అట్లాంటి స్టెప్స్ ఉన్నాయి. ఆ. ఏమో అది చెప్పలేమండి పాజిటివ్ టాక్ వస్తే మంచి కలెక్షన్స్ వస్తాయి లేదు ఫ్యాన్ వార్స్ అది ఇది అన్నారంటే ఇంకా
ఆ, ఆ. ఏంటి మన Telugu లోనా లేకపోతే నేషనల్లోనా హిట్ Telugu లో హిట్టా నేషనల్లో సూపర్ హిట్ అండి మొత్తం ఓవరాల్గా
ఆ? నా- నా ఇంటర్నేషనల్లోనే ఉంటుందండి మొత్తం.
ఇంటర్నేషనల్ స్థాయిలో ఉండదు. ఓకే థ్యాంక్ ఎక్కడి నుంచి వచ్చారు?
అనకాపల్లి నుంచి వచ్చామండి.
అయ్ ఏంటి ఎంతమంది వచ్చారు?
మేము ఒక ముగ్గురం వచ్చామండి.
ముగ్గురు వచ్చారా? ఎలా వచ్చారు?
ట్రైన్కి వచ్చాం
ట్రైన్కి వచ్చారా? ఆహా.
అక్కడ అనకాపల్లి నుంచి ట్రైన్కి వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి మెట్రోకి ఎక్కి వచ్చాం
ఆహా ఎప్పుడు ఎన్రోల్మెంట్ ప్లానింగ్?
మేము రెండు రోజుల నుంచి అనుకుంటున్నాం అక్కడ వద్దామని చెప్పేసి కానీ రాలేదు
అవునా? ఆ, ఇటుపక్క వచ్చే బస్సు నువ్వు. ఆ, రెండు రోజులు బట్టి అనుకుంటున్నారు.
రెండు రోజులు పెట్టాను Die hard fans.
ఏంటి allu arjun ఫ్యాన్సా మీరు అంతా? Die hard fans okay కొంచెం దగ్గర నుంచి ఆ, మైక్ పెట్టేసుకోండి. ఆ, సి- సినిమా మూడు సాంగ్లు రిలీజ్ అయినాయి కదా ఎలా ఉన్నాయి సాంగ్స్?
సూపర్ సార్. చాలా బాగుంది కిసిక్ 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 ఒకటి మళ్ళీ ఫీలింగ్స్ ఫీలింగ్స్ చాలా బాగుంది.
ఏ సాంగ్ బాగా ఏ సాంగ్ బాగా హైలైట్గా ఉంది? కిసిక్ సాంగ్. ఫీలింగ్స్ ఒకటి. ఫీలింగ్స్ సాంగ్లో డ్యాన్స్ ఎవరు బాగా చేశారు రష్మి గారా allu arjun గారా?
Always allu arjun.
Always allu arjun గారేనా? ఆ, రష్మి గారు ఎలా పోటీ ఇచ్చారు డ్యాన్స్?
రష్మికి అతని క్రేజ్కి కూడా బాగా సపోర్ట్ చేస్తారు అవును
బాగానే సపోర్ట్ చేశారా? sreeleela గారి సాంగ్ థియేటర్లో ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? జనాలు కూర్చుంటారా లేకపోతే డ్యా ఊపు ఊపుతుందా?
ఒక ఊపు ఊపుతుంది అన్న. ఎస్ థియేటర్ ఇంకా బస్తాలు ఒక ఐదారు బస్తాలు తీసుకెళ్లాల్సిందే.
అంతేనా?
పక్కాగా.
ఆ, ఈ రికార్డులు అలాంటివి బదులు కొట్టచ్చు.
రికార్డులు అంటే ఇప్పుడు బాహుబలి రికార్డులు పదిహేను వందల కోట్లు అన్నారు ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు రెండు వేలు పక్కా తీసుకెళ్తుంది మాకు ఎక్స్పెక్టేషన్స్.
ఆ, ఆ.
తీసుకెళ్తాం అనుకుంటున్నాం తీసుకెళ్తుంది కూడా
ఉమ్. ఏంటి నార్త్లో సూపర్ హిట్టా సౌత్లో సూపర్ హిట్టా లేకపోతే నేషనల్ వైడ్ సూపర్ హిట్టా
ఫస్ట్ మన ఇండియా మన Telugu రాష్ట్రాల్లో సూపర్ హిట్ అన్న
అంటే
ఆ.
దాని తర్వాతే ఎక్కడైనా సరే
ఇంటర్నేషనల్
ఆ.
ఫస్ట్ ఇంటర్నేషనల్
ఒక డైలాగ్ చెప్పండి పుష్ప తగ్గదలే అన్నది
పుష్ప అంటే ఫైర్ అనుకుంటావా వైల్డ్ ఫైర్.
థ్యాంక్ యూ ఎక్కడి నుంచి వచ్చారు?
Mehdipatnam yes ten ten members వచ్చాం
హైదరాబాద్ నుంచా ఎంతమంది వచ్చారు? ఎంతమంది? అవునా? సినిమా ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
బాగ్ బ్లాక్ బస్టర్ అనుకుంటున్నాం.
బ్లాక్ బస్టరా?
ఆ.
ఎ- ఏ సాంగ్ బాగా నచ్చింది?
ఏ సాంగ్ అంటే Sreeleela
Six song Kissik song
శ్రీ కిసిక్ సాంగా అంటే చ- డా- ఈ కిసిక్ సాంగ్ మరి ఫీలింగ్స్ సాంగ్ ఎలా ఉంది?
సూపర్ అయితే ఇంట్రెస్టింగ్ సూపర్ allu arjun sir ఇంకా డాన్స్ ఎవరు బాగానేసారు బాగానేసారు
డ్యాన్స్ ఎవరు బాగా చేశారు? డ్యాన్స్ ఎవరు బాగా చేశారు? allu arjun రష్మి గారు బాగా వెళ్ళదా? అవునా?
Day one three hundred crores పగిలిపోతుంది బాక్స్ ఆఫీస్.
ఓకే ఏం మాట్లాడరా? ఏ ఏంటి ఆ స్పీడ్? ఎక్కడి నుంచి వచ్చారు?
రాయలసీమ మాది.
రాయలసీమ నుంచా? ఎక్కడ
పల్నాడు పల్నాడు.
పల్లాడు పల్లాడు పల్లాడు.
ఏ డైలాగ్ చెప్పండి. ఓ మీరు తరివేస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎడవల్లి.
ఎండపల్లి నుంచా ఎంతమంది వచ్చారు
ఆ, ఇద్దరం నేను అబ్బాయి
ఇ- ఇద్దరునా ఎలా వచ్చారు
ఆన్ బైక్ మీద
ఆన్ బైక్ మీదనా? ఏంటి సినిమా ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
సినిమా బాగుంటుంది అనుకోండి
ఆ? ఏ ఎంత హిట్ కొట్టచ్చు? బాహుబలి రికార్డులు బద్దలవుతాయా లేదా?
మేబీ అవ్వచ్చు అవ్వచ్చు
అవ్వచ్చు సాంగ్స్లో ఏది బాగా నచ్చింది? సాంగ్స్ సాంగ్స్లో ఏది బాగా నచ్చింది? sreeleela గారా ఫీలింగ్సా?
ఫీలింగ్స్.
ఫీలింగ్సేనా? డ్యాన్స్ ఎలా ఉంది?
సూపర్.
సూపరా? ఎవరు బాగా చేశారు, allu arjun గారా రష్మిక గారా?
allu arjun.
allu arjun గారు ఓకే.